దేవుణ్ణి మోయడానికి దేవుడు ఒక సాధనంగా మన మీద ఒక ప్రణాళిక, ఒక ప్లాన్ దేవుడు సిద్ధం చేసుకుని ఉంటే ఎక్కడ కనబడకుండా పడే ఉన్నా, ఎక్కడ కట్టబడి ఉన్నా దేవుడు మనల్ని కోరుకుంటే ఎవడు ఆపలేడు. ప్రభువు కోరేది ఏమిటంటే మనము ఆయనను చూపించడం కోసం చేయాల్సిన ఏకైక పని ఏమిటంటే, వాళ్ళు విడిపిస్తూ ఉన్నప్పుడు వాళ్ళ వెనక బాలబడి నడిచొచ్చింది. నడిచొచ్చిన తర్వాత అలంకరిస్తున్నప్పుడు నోరు మూసుకుని నిలబడింది. ప్రభువు కోసం మనం బ్రతకాలి అంటే ఆయన అలంకరిస్తున్నప్పుడు మనము శిరస్సు ఉంచి అలంకరణకు చేసి పట్టాలే వేయరు. అక్కడ ఆల్రెడీ ఉన్న కొన్ని ముళ్ళ పొదలు తవ్వుతారు, కొన్ని ఎత్తు పల్లాలు సరిచేస్తారు, చెక్కుతారు, దాని మీద కొన్ని కొత్త కొత్త వస్తువులు పోస్తారు. ఇవన్నీ అలంకరణలో భాగమే. The same way దేవుడు మనలను మన ద్వారా తన్ను చూపించుకోవాలనుకున్నప్పుడు మనలో ఉన్న కొన్ని ముళ్ళు చెక్కుతాడు. అది అలంకరణలో భాగమే. You have to prepare for that. అంతేగాని ఏదో ప్రభు దగ్గరికి వచ్చాం కదా అని ఈ కష్టాలన్నీ నేను ఎక్కడ పడతాను అంటే, కష్టాల తర్వాతే దేవుడు ఇవ్వబోయే కాంతులు మన జీవితాల్లో చూడగలుగుతాం.